మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో కమ్యూనిటీ కనెక్ట్ ప్రోగ్రాం భాగంగా పోలీసులు భారీ తనిఖీలు చేపట్టారు. ఎస్పీ శ్రీనివాసరావు ఆదేశాల మేరకు డీఎస్పీ నరేందర్ గౌడ్ ఆధ్వర్యంలో నూట పది మంది సిబ్బంది ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తనిఖీలు నిర్వహించారు. ధువపత్రాలు లేని అరవై తొమ్మిది బైక్లు, రెండు ఆటోలు స్వాధీనం చేసుకున్నారు. సైబర్ నేరాలు, డ్రగ్స్ ప్రమాదాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి, అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
Seven zero three two seven six.
చేగుంట police station పరిధిలో ఇవాళ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ కూడా చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా చేగుంట ప్రాంతము ఇండస్ట్రియల్ బెల్ట్, చేగుంట, శంకరంపేట ఇదంతా కూడా ఇండస్ట్రియల్ బెల్ట్ కాబట్టి బయట నుంచి ఉపాధి కోసం వచ్చి చాలా మంది వ్యక్తులు బీహారు, తర్వాత యూపీ, ఛత్తీస్గఢ్, తర్వాత రకరకాల ప్రాంతాల నుంచి దేశం నలుమూలల నుంచి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ రెంట్లకు కూడా వాళ్ళు నివసిస్తున్నారు. అదే కాకుండా మిగతా చోట్ల నుంచి కూడా వస్తున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏమైనా క్రిమినల్స్ కానీ తర్వాత ఎవరైనా ఇక్కడ ఆశ్రయం పొందుతున్నారా అన్న ఉద్దేశంతో కూడా చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ని అవేర్ చేయడం కోసం ఇక్కడ సైబర్ క్రైమ్స్ కానీ, she teams, తర్వాత ముఖ్యంగా మహిళల పట్ల నేరాలు కానీ వీటిని ఆపడానికి ఏం చేయాలన్న ఉద్దేశంతో ప్రజల్ని అవేర్ చేయాలని, చైతన్యం చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ మొత్తం తూప్రాన్ సబ్ డివిజన్ పరిధిలో ఉన్న మా సిబ్బంది అందరూ దాదాపు నూట పది మంది, మొత్తము ఇద్దరు సిఐలు, తర్వాత పన్నెండు మంది ఎస్ఐలతో, తర్వాత మిగతా సిబ్బంది అందరూ కూడా ఇవాళ ప్రోగ్రామ్ చేయడం జరిగింది.